ఆ పేవక్త పేవక్త అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లా
చాలామంది అన్నారు అన్నమాట.
అన్నాడు. అలా అని మరి వే హైందవ క్రైస్తవం ద్వారా చాలామంది రక్షణ పొందినంటే ఆ బొంద పొందినరు అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు బొందనే కదా మిగిలింది అని చెప్పేసి కూడా ఈయనని గురించి మీరు అన్నారని చెప్పేసి కూడా ఒకటి మీ వీడియో తీసుకొని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు పెళ్ళిలో గుమ్మడికాయ కావాలి, అయితే అక్కడ పెట్టిన గుమ్మడికాయ మాయమైంది. గుమ్మడికాయ దొంగ ఎవడరా ఎవడరా అని అంటే ఒకడే మధ్యలో వచ్చి నా దగ్గర అయితే లేదు కదా, నా దగ్గర లేదు, భుజాలు తడుముకుంటున్నాడు. నేను వాళ్ళ పేరెత్తలేదు కదా, నా మాటలను వాళ్ళకి ఎందుకు అన్వయించుకుంటున్నారు?
Okay.
They are feeling guilty.
అంటే ఈ మాట చాలామంది అన్నారు.
చాలామంది అన్నారు.
ఓకే.
నేను ఒకటి చెప్తున్నా, నేను సువార్త ప్రకటించే విధానమే అల్టిమేట్గా పౌలు యొక్క పద్ధతి. పౌలు ఇవాళ బ్రతుకుంటే నేను చెప్పినట్టే భారతదేశానికి సువార్త చెబుతాడు. ఇది నా నమ్మకం. దీనిని వ్యతిరేకించడం క్షమించరాని నేరం. నా సువార్త పద్ధతిని ఎవడైతే వ్యతిరేకించి వెటకారం చేస్తున్నాడో sooner or later he will be punished by God. కొంతమందిని ఈ భూమి మీదనే దేవుడు శిక్షిస్తాడు, కొంతమందిని పైకి పోయినా శిక్షిస్తాడు. వాళ్ళు ఒకరు కాదు, వేల మంది. కొంతమందిని ఇక్కడ కొడతాడు, అక్కడ కొంతమంది అక్కడ కొడతాడు.
ఓకే.
కానీ అది క్షమించరాని నేరము. పని కట్టుకొని సువార్త ఇట్లా చెప్పొద్దు అట్లా చెప్పొద్దు అని పద్నాలుగు వందల సంఘాలు కట్టినోడికి వీళ్ళు చెప్పడం, వాళ్ళు నాకంటే పెద్ద వెలగబెట్టింది ఏమున్నది? వీళ్ళందరూ కూడా వాళ్ళ అజ్ఞానమును బట్టి నన్ను అవమానంగా మాట్లాడారు. నేను హెర్మనిటిక్స్ గురించి నేను మాట్లాడుతుంటే నేను ఐటీఐ చదివానన్న సంగతి వాళ్ళు ఎందుకు మాట్లాడాలా? దేవుడు ఊరుకుంటాడా? మరి పేతురు యోహాను ఏం చదివారు? విద్య లేని పామరులు కదా. కనుక చాలా సీరియస్ అది, దేవుడి లెక్కలోకి తీసుకుంటాడు. నేనేది మర్చిపోను, ప్రతి పొల్లు నాకు జ్ఞాపకం. దేవుని ముందుకు ప్రతిదాన్ని తీసుకొని వెళ్తాను. దేవుడు తగిన సమయంలో ప్రతి ఒక్కరికి శిక్ష విధిస్తాడు, ఒకరు ఒకరిద్దరని కాదు. ఎందుకు ఇంకోటి కూడా నేను చాలాసార్లు చెప్పాను, వందల సార్లు చెప్పాను, ఏంటంటే నన్ను వ్యక్తిగతంగా తిడితే పర్వాలేదు, కానీ సువార్తను, దేవుని వాక్యాన్ని, యేసు ప్రభు వారిని, ఆయన నామాన్ని దూషించు. అసలు సువార్తను వాళ్ళు, నేను చెప్పే విధానమే వాళ్ళకి నచ్చలేదు, సువార్త నచ్చలేదు. నా దగ్గర ఒక క్లిప్ ఉంది, వీళ్ళందరూ బెన్హర్ గారు, అనిల్ గారు, ఈయన వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడి, సువార్త అంటే యేసు రక్తము ద్వారా రక్షణ, యేసును నమ్ముకోకపోతే నరకానికి వెళ్తారు అనేది సువార్త కాదు. సువార్త అంటే స్త్రీలను గౌరవించాలి, సువార్త అంటే వనరుల వికేంద్రీకరణ జరగాలి అని చెప్పి ఆయనదంతా నా దగ్గర ఉంది. అంటే they don't agree with Paul's gospel. అంటే వాళ్ళని నేను ఎందుకు లెక్క చేస్తాను, పెద్ద లక్ష్య పెట్టను, వాళ్ళు అసలు నాకు మ్యాటరే కాదు. కాబట్టి వీళ్ళు ఈయన ఈయననే కాదు, ఇంకొకటిని కాదు, ఇంకోటి ఎన్ని వేల మందో నన్ను వెటకారం చేశారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మారు మనసు పొందితే తప్ప, మారు మనసు పొంది యథార్థంగా పశ్చాత్తాపపడి మేము అతన్ని గూర్చి ఇలా మాట్లాడడం, దైవజనుడి గూర్చి ఇలా మాట్లాడడం తప్పు అని గ్రహిస్తే తప్ప, తొందరగానో ఆలస్యంగానో sooner or later God's punishment will come upon them. Not only death. Death ఎవరికైనా వస్తుంది. పౌలుకు వచ్చింది, మార్టిన్ లూథర్కి వచ్చింది, భక్త్ సింగ్ గారికి వచ్చింది, బిల్లీ గ్రాహం గారికి వచ్చింది, రవి జకారియాస్కి వచ్చింది, అందరికీ వస్తుంది. మరణం అనేది పెద్ద శిక్ష అని కాదు, పైకి పోయినాక గద్దింపు ఉంటుంది, అది శాశ్వతమైన శిక్ష.
ఓకే, ఇప్పుడు బొంద అన్నాడు, బొందలోకి వెళ్ళిపోయాడు అని మీరు ఎవరిని కూర్చో అన్నారు మరి అని మాట్లాడుకుంటున్నారు.
ఎందుకు వీళ్ళకి ఎందుకు ఇంట్రెస్ట్ అంటే వీళ్ళు ఆ బొంద బా బొంద బ్యాచ్లో వీళ్ళు ఉన్నారా అని
<laughs>
they belong to the that బొంద బ్యాచ్.
<laughs>
వాళ్ళు అనలే వాళ్ళు అనలేదు అన్నప్పుడు సరే నేనైతే కాదనుకొని ఉండొచ్చు కదా, నా దగ్గర గుమ్మడికాయలు ఉండే అని ఎందుకు అంటున్నారు వాళ్ళు?
అదే ఓకే.